Hi hi9 viewers, 6 months లోపల పిల్లల్లో vomitings అనేది కామన్ సిమ్టమ్ అండి. అందరు పిల్లలు పేరెంట్స్ అందరూ తీసుకొచ్చి కామన్గా vomitings అని తీసుకుని వస్తుంటారు. ఈ vomitings కామన్ కాజ్ వచ్చేసి రిఫ్లెక్స్ అంటామండి. రిఫ్లెక్స్ అంటే ఒకసారి ఫుడ్ పైప్ నుంచి మిల్క్ స్టమక్లోకి ఎంటర్ అయిన తర్వాత స్టమక్లో నుంచి మళ్ళీ ఫుడ్ పైప్లోకి మిల్క్ రావడాన్ని రిఫ్లక్స్ అంటామండి. సపోజ్ ఇప్పుడు 100 ml milk ఇచ్చారనుకోండి పేరెంట్, ఆ 100 mlలో 10 to 15 ml milk బయటకు రావడం అనేది నార్మలేనండి. కానీ 40 to 50 ml milk బయటకు వస్తూ ఉంది అంటే అది పెథలాజికల్ కింద కన్సిడర్ చేసుకోవాలి. కానీ ఎలా డిఫరెన్షియేట్ చేయాలి రెండింటిని? 10 to 15 ml అనేది నార్మల్గా ఉంటుంది, 40 to 50 ml అనేది సీరియస్ ప్రాబ్లం అండి. ఈ రెండింటిని ఎలా డిఫరెన్షియేట్ చేయాలి అంటే వెయిట్ గెయిన్ అండి. సపోజ్ చైల్డ్ వెయిట్ బాగా పెరుగుతున్నాడు అంటే యూజువల్గా అది ఫిజియలాజికల్ రిఫ్లెక్స్ అంటారండి. అంటే ఓన్లీ 10 to 15 ml బయటికి vomiting వస్తూ ఉందంటే మాత్రం యూజువల్గా వెయిట్ మీద ఇంపాక్ట్ పడదు కాబట్టి అది ఫిజియలాజికల్ అవుతుంది. అదే పెథలాజికల్ రిఫ్లెక్స్ అంటే ఇచ్చిన 100 ml మిల్క్లో 40 to 50 ml బయటకు వస్తే యూజువల్గా పెథలాజికల్ అవుతుంది. సో దాని మీద వెయిట్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. సో చైల్డ్ వెయిట్ కానీ బాగా పెరుగుతూ ఉన్నాడు, vomitings అవుతున్నాయి అంటే మాత్రం అది ఫిజియలాజికల్ రిఫ్లెక్స్ అంటారు. అలా కాకుండా vomitings అవుతున్నాయి, చైల్డ్ వెయిట్ తగ్గిపోతున్నాడు అంటే మాత్రం దాన్ని పెథలాజికల్ రిఫ్లెక్స్ అంటారండి. యూజువల్గా ఫిజియలాజికల్ రిఫ్లెక్సెస్కి మెడికేషన్స్ ఏమీ అవసరం లేదు, దాని గురించి కంగారు పడాల్సిన అవసరం కూడా ఉండదు. దానికి కామన్గా మనము ఇమ్మీడియట్గా ఫీడింగ్ ఇచ్చిన వెంటనే బర్పింగ్ అంటామండి. షోల్డర్ మీద వేసుకొని బ్యాక్ మీద త్రోస్ ఇస్తూ ఉంటే యూజువల్గా సరిపోతుందండి. అది కాకుండా పెథలాజికల్ రిఫ్లెక్సెస్కి మనము దానికి మిల్క్ స్కాన్ అని చేయాల్సి వస్తుంది. ఆ స్కాన్ చేసినప్పుడు మనకు గ్రేడ్స్ ఉంటాయండి. First grade, second grade, third grade, fourth grade. యూజువల్గా first and second grades medicines ద్వారా ట్రీట్ అవుతుంది. థర్డ్ అండ్ ఫోర్త్ గ్రేడ్స్కి అయితే సర్జరీ అవసరం అవుతుంది. Thanks for watching.